అందరికీ శుభోదయం. Kusuma Kumari J Amma videos at Kusuma997. మరి ఈరోజు మనం అలనాటి పాటలు నేటి తరం వాళ్ళకి చిన్నపిల్లల్ని నిద్రపుచ్చటానికి మరి తల్లులు పాడే పాటల్ని జోలపాటలు, లాలిపాటలు అంటూ ఉంటాం కదా. ఏడ్చే పిల్లల్ని లాలిస్తూ పాడే పాటలే లాలిపాటలు. ఈ జోలపాటలు, లాలిపాటలు ఏడ్చే పిల్లల్ని నిద్రపుచ్చటానికి పాడేటువంటి పాటల్లో శబ్దాలంకారాలు, గానానికి తగినట్టుగా ఉయ్యాలూపడం, వీపుపై తట్టడం వంటి లయబద్ధమైన చర్యలతో కలిసి పిల్లల్ని మైమరిపించి నిద్రపుచ్చుతాయి. ఇప్పుడు జోలపాట పాడుకుందామా? జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. తొలుత బ్రహ్మాండంబు తొట్టి గావించి నాలుగు వేదాల గొలుసులమరించి బలువైన ఫణిరాజు పానుపమరించి చెలుల డోలికలలోన చేర్చి లాలించి జో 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 జో. ముల్లోకముల నేలు ముమ్మూర్తులారా అడ్డాలలో నేడు బిడ్డలైనారా. ఏ జన్మలో ఏ నోములో నేనోచినానో ఈ జన్మలో మీరు నాకు బిడ్డలైనారు. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. ఇప్పుడు మరో జోలపాట శ్రీ తాళపాక అన్నమాచార్యుల వారి రచన. ఆ పరమాత్మనే ఆయన లీలల్ని తలుచుకుంటూ పాడుకున్నటువంటి పాటలు ఇవి. మరి కొంతవరకు మనం కూడా జోలపాట కింద కొన్ని చరణాలను మనం పాడుకుందామా? పసిపిల్లల్ని ఊయర్లుపేటప్పుడు పరమాత్మగానే తలుచుకుంటూ ఆ పరమాత్మ లీలలను కీర్తిస్తూ ఇలా జోలపాటలు పాడుతూ ఉంటారు. జో అచ్యుతానంద జో జో ముకుంద రవి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రవి పరమానంద రామ గోవింద జో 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 జో. నందు నింటను జేరి నయము మీరంగా చంద్రవదనలు నీకు సేవ చేయంగా అందముగ వారిండ్ల ఆడుచుండంగా మందలకు దొంగమా ముద్దురంగా జో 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 జో. పాలవారాశిలో పవళించినావు బాలుగా మునులకభయమిచ్చినావు మేలుగా వసుదేవు ఉదయించినావు బాలుడైయుండి గోపాలుడైనావు జో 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 జో. అంగజుని గన్న మాయన్న ఇటురారా బంగారు గిన్నెలో పాలు పోసేరా దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిటా నాడరా మోహనాకారా జో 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 జో. అంగుగా తాళ్ళ పాకన్నయ్య చాలా శృంగార రచనగా చెప్పెనీ జోల సంగతిగా సకల సంపదలు నీవేలా మంగళము తిరుపట్ల, మంగళము తిరుపట్ల, మంగళము తిరుపట్ల మదన గోపాల. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద. జో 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 జో. విన్నారు కదా ఎంత హాయిగా కమ్మగా ఉంటాయో జోలపాటలు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేస్తారు కదా. నా వీడియోల్ని చివరిదాకా చూస్తూ ఉండండి. మరిన్ని జోలపాటలతో మీ ముందుంటాను. మరి తప్పకుండా చూడండి జోలపాటలు 4వ భాగం వినండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి. మరి చూస్తూనే ఉంటారు కదా. Amma videos Kusuma Kumari J at Kusuma997. Like, share, comment and subscribe new viewers. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా? బాయ్.